దేవుడు శోధనలను అనుమతించుటకు గల కారణములను మనం ఇక్కడ తెలుసుకుందాము. దేవుడు శోధనలను అనుమతించుటకు గల కారణములను మనము తెలుసుకుందాము. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనము. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఇక్కడ దేవుడైన యెహోవా అబ్రహామును బలిగా ఇస్సాకును కోరినప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి అబ్రహాము దేవునికి బలి అర్పించడము ద్వారా ఇస్సాకును అర్పించడానికి సిద్ధపడ్డాడు కనుక దేవుని యందు విశ్వాసం ఉన్న ఉంచబడినదని దేవుడు తెలుసుకొని ఉన్నాడు. దేవుని యందు భయము కలిగినటువంటి వాడవు నీవు అని అబ్రహాంతో దేవుడైన యెహోవా అంటున్నాడు. దేవుడు నీవు దేవునికి భయపడు వాడవో లేదో అని దేవుడు పరీక్షించుకొనుటకు మనల్ని పరిశో శోధించేటువంటి వాడుగా ఉంటాడు. దేవుని దేవునికి మనము భయపడతామో లేదో అని తెలుసుకొనుటకు, పరీక్షించుటకు దేవుడు మనకు శోధనలను అనుమతించేటువంటి వారుగా ఉంటారు. రెండవదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము. నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకొనుటకు అని వాక్యము వివరిస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొందామో లేదో అని మనల్ని తెలుసుకొనుట కొరకు మన మనపై మనకు శోధనను దేవుడు అనుమతించేటువంటి వారుగా ఉంటున్నారు. శోధనలు అనుమతించుటకు గల కారణం ఏంటి అంటే నీవు దేవునికి భయపడతావో లేదో అని తెలుసుకొనుటకు, అదేవిధంగా ఆయన ఆజ్ఞలను నీవు గైకొందువో లేదో అని తెలుసుకొనుటకు శోధనలు అనుమతించబడతాయి. యోబు ఇరవై మూడవ అధ్యాయము పదవ వచనం చూసినట్లయితే, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును అంటున్నాడు యోబు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, నన్ను ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుతున్నాను. మన యొక్క విశ్వాస జీవితంలో మరింత మెరుగు మరుగు మనల్ని దిద్దుట కొరకు దేవుడు మనకి శోధనలను అనుమతించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం చూసినట్లయితే, తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణుచుటకును శోధించుటకును నీ పితరులు ఎరగని మన్నాలతో అరణ్యంన నిన్ను పోషించును అని వాక్యము వివరిస్తుంది. దేవుడు మనల్ని అణుచు నిమిత్తము మనకి శోధనలను అనుమతించేటువంటి వారుగా ఉండి ఉంటున్నారు. ఒకటి, దేవుని యందు మనకు భయము భక్తి ఉందో లేదో తెలుసుకొనుటకు. రెండు, దేవుని యొక్క ఆజ్ఞలు మనము గైకుందామో లేదో అని తెలుసుకొనుటకు, మన యొక్క విశ్వాస జీవితాన్ని దేవుడు మెరుగుపరచుట కొరకు, అంత మాత్రమే కాకుండా మనకు మేలు కలుగుట కొరకు మనకి శోధన మన దేవుడు మనకు శోధనలు కలుగుటకు అనుమతించుచున్నారు. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. శోధన కలిగినప్పుడు మనం ఎందు నిమిత్తము శోధన కలుగుతుందని తెలుసుకొని జీవిద్దాం. ఆమేన్.